తిరుమల శ్రీవారి భక్తులకు శుభవార్త. నవంబర్ నెల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు ఈ రోజు ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల కానున్నాయి. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వసతి బుకింగ్ ప్రారంభమవుతుంది. వృద్ధులు, దివ్యాంగుల కోటా టికెట్లు ఇప్పటికే విడుదల కాగా అధికారులు దళారులను నమ్మవద్దని, భక్తులు నేరుగా టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారానే టికెట్లు బుక్ చేసుకోవాలని సూచించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. క్యూ లైన్లు అన్ని కిటకిటలాడుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. అదనపు కౌంటర్లను కూడా ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లా దుగ్గిరాలలో సైబర్ మోసం కలకలం రేపింది. ట్రాఫిక్ చలానా పేరుతో హోటల్ యజమాని నిరంజన్ రెడ్డి మొబైల్కి ఏపీకే లింక్ మెసేజ్ వచ్చింది. క్లిక్ చేయగానే యాప్ డౌన్లోడ్ అయి తర్వాత అతని ఖాతా నుంచి విడతల వారీగా మొత్తం 1,36,000 మాయమయ్యాయి. అప్రమత్తమై కార్డులు బ్లాక్ చేసినా అప్పటికే డబ్బుతో ఆన్లైన్లో మొబైల్స్ కొనుగోలు చేశారు. ఫిర్యాదు చేసిన బాధితుడి కేసుపై సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కేసీఆర్ ఆనవాళ్లను తుడిచివేయడం ఎవరితరం కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాలపై ఒక వీడియోను ఆయన ఎక్స్లో పంచుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని వెంటనే పూర్తి చేసి ప్రజలకు వైద్య సేవలు అందించాలని ఆయన డిమాండ్ చేశారు. వచ్చే ఎన్నికల్లో సిర్పూర్ నుంచే పోటీ చేస్తానని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పష్టం చేశారు.
మన సమస్య మీద పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
తాను చనిపోయినా ఇక్కడే సమాధి చేయాలని కుటుంబ సభ్యులకు చెప్పానని, తన ఆత్మ కూడా సిర్పూర్లోనే తిరుగుతుందని అన్నారు.
పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు.
సిర్పూర్ సీటుపై ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దని, నియోజకవర్గాన్ని వదిలే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. శ్రీశైలం ప్రాజెక్టుకు వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతుంది. ప్రాజెక్టులోకి 4,71,386 క్యూసెక్కుల నీరు వస్తుండగా 5,05,150 క్యూసెక్కుల నీరు బయటకు వెళ్తుంది. అధికారులు 10 గేట్లు ఎత్తి 4,18,060 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులో ప్రస్తుతం 881.50 అడుగుల నీటి మట్టం నమోదైంది. నాగ్పూర్లో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై విరుచుకుపడుతూ నిరసనలు జరిగాయి. భారత్పై 50% సుంకం విధించడాన్ని వ్యతిరేకిస్తూ మార్బత్ పండుగలో ట్రంప్ దిష్టిబొమ్మను తయారు చేసి ఎర్రకోటు వేసి ఊరేగించారు. టారిఫ్లతో మమ్మల్ని బెదిరిస్తే భారత్ దెబ్బకు కన్నీళ్లు తప్పవు అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఓట్ల చోరీ ఆరోపణలపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి ఎంఎన్ఎస్ అధ్యక్షుడు రాజ్ థాక్రే మద్దతు ప్రకటించారు. 2016-17లోనే ఈ సమస్యను తాను లేవనెత్తానని, ప్రతిపక్షాలు తన సూచనలు పట్టించుకోలేదని ఆయన విమర్శించారు. ఓటర్ల జాబితాలపై అప్రమత్తంగా ఉండాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన థాక్రే ఎన్నికల ప్రక్రియలో గందరగోళం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కడప జిల్లాలో 250 మెగావాట్ల సామర్థ్యంతో అదానీ సంస్థ సోలార్ ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు. దోడియం, వడ్డిరాల గ్రామాల్లో 1200 ఎకరాల భూమిని అదానీ సంస్థకు 33 ఏళ్లకు లీజు ప్రాతిపదికన కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 5 ఏళ్లకు ఒకసారి 10% లీజు ధర పెంచాలని నిర్ణయం తీసుకున్నారు.
ఏపీలో ఇద్దరు ఉన్నతాధికారుల ఇళ్లపై ఏసీబీ దాడులు. పరిశ్రమల శాఖ డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ శైలేంద్ర, కార్మిక శాఖ అధికారి బాలు నాయక్ ఆస్తులపై ఏసీబీ రైడ్స్. కోట్ల విలువైన ఆస్తులు, భారీగా బంగారం, వెండి నగలు, లక్షల్లో నగదు, వాహనాలు సీజ్. శైలేంద్రను ఒంగోలులో అరెస్ట్ చేసిన ఏసీబీ. హైదరాబాద్లో విచిత్రమైన రోడ్డు ప్రమాదం జరిగింది. అనూహ్యంగా జరిగిన ఈ ఘటన కారణంగా అక్కడ భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకుని రాకపోకలు సజావుగా జరిగేలా చర్యలు చేపట్టారు. కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు చేరుకున్నాయి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి కోట మండలానికి శనివారం హంద్రీ నీవా కాలువ ద్వారా కృష్ణానది జలాలు చేరుకున్నాయి. బైరెడ్డిపల్లి మండలం నుంచి తోటకనుమ మీదుగా గ్రావిటీ ద్వారా దానమయ్య గారిపల్లి వరకు నీరు ప్రవహించింది. వీకోట మండలం కృష్ణాపురం వద్ద జలాలు కుప్పం వైపు ప్రవహిస్తున్నాయి. ఈ నెల 29వ తేదీ నాటికి పరమసముద్రం చెరువుకు చేరుకుంటాయి. DSC 2025 merit list PGT principal జాబితాలో 75.5 స్కోరుతో చింతల గౌతమ్ టాపర్గా నిలిచారు. 73 స్కోరుతో జి రాజశేఖర్ రెండవ ర్యాంకు సాధించారు. పీజీటీ ఇంగ్లీష్లో స్వరూప 87, హిందీలో రమేష్ 93.5, సంస్కృతంలో భాను 94, తెలుగులో ధర్మారావు 85.5, బయాలజీలో శివకుమార్ 81.5, గణితంలో విజయ్ 78.5, ఫిజికల్ సైన్స్లో బాలకిషోర్ 74.5, సోషల్లో నిరోష 85 టాపర్లుగా నిలిచారు. ఫ్రీ బస్సు పథకం ఎత్తివేయాలని మహిళల ధర్నా. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ ఎదుట రోడ్డెక్కిన మహిళలు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఫ్రీ బస్సు చేశామని అంటున్నారని, ఫ్రీ బస్సుతో మహిళలందరూ ఇబ్బందులు పడుతున్నామని నిరసన వ్యక్తం చేశారు. మాకు వద్దు ఈ కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసిన మహిళలు. సురవరం సుధాకర్ రెడ్డి సేవలను అందరూ స్మరించుకునేలా చేస్తాం అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాజీపడని సిద్ధాంతాలతో రాజకీయాల్లో ఎదిగిన నేత అని గుర్తు చేసుకున్నారు. విద్యార్థి దశ నుంచి జాతీయ స్థాయి నేతగా సురవరం ఎదిగారు. పాలమూరు జిల్లా బిడ్డ జాతీయ స్థాయి నేతగా ఎదగడం గర్వకారణం. సురవరం కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఆయన జ్ఞాపకార్థం ప్రభుత్వం ఏదైనా మంచి కార్యక్రమం చేపడుతుంది. దీనిపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని రేవంత్ అన్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ త్వరలో భారతదేశాన్ని సందర్శించే అవకాశం ఉందని సమాచారం. ఆయన పర్యటన తేదీని నిర్ణయించేందుకు ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నట్లు ఆ దేశ రాయబారి ఒలెక్సాండర్ పోలిస్చుక్ తెలిపారు. గత ఏడాది ఆగస్టులో కైవ్ను సందర్శించిన సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జెలెన్స్కీని భారతదేశానికి ఆహ్వానించారు. అలియన్స్ ఎయిర్లైన్స్ విమానంలో సాంకేతిక లోపం. శంషాబాద్ నుంచి తిరుపతి వెళ్లాల్సిన విమానం 3 సార్లు రన్వేపైకి వెళ్లి తిరిగి వచ్చింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే నిలిచిపోయిన విమానం ఎయిర్పోర్ట్లో తిరుపతి వెళ్లే ప్రయాణికులకు ఆందోళన. తెలంగాణను ఏఐ క్యాపిటల్గా మార్చేందుకు రేవంత్ ప్రభుత్వం ధైర్యవంతమైన నిర్ణయాలు తీసుకుంటోందని కేటీఆర్ సర్టిఫికేట్ ఇచ్చారు. కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. త్వరలో ఇండియాలో కార్యాలయాన్ని ప్రారంభించనున్నట్లుగా ఓపెన్ ఏఐ వ్యవస్థాపకుడు శామ్ ఆల్టమన్ ట్విట్టర్లో ప్రకటించారు. కేటీఆర్ వెంటనే ఆయనను హైదరాబాద్కు ఆహ్వానించారు. హైదరాబాద్ సరైన డెస్టినేషన్ అవుతుందని, హైదరాబాద్కు ఉన్న ప్రత్యేకతలు ఇక్కడ ఉన్న ప్రపంచ ప్రసిద్ధ కార్యాలయాల గురించి చెప్పారు. అంతవరకు బాగానే ఉంది, కానీ తాను ప్రభుత్వంలాగా ఆహ్వానించడం లేదని, తమది మాజీ ప్రభుత్వమని సంకేతాలు ఇవ్వాలి కాబట్టి తమ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా తెలంగాణను ఏఐ క్యాపిటల్గా మార్చేందుకు ధైర్యవంతమైన నిర్ణయాలు తీసుకుంటాయన్నారు. సిద్దిపేటలో అమర్నాథ్ సేవా సమితి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు సమితి సేవలను అభినందించారు. పర్యావరణ రక్షణకే మట్టి వినాయకులు ప్రతీకమని, కాలుష్యం నివారణకు ప్రజలందరూ వాటినే ప్రతిష్ఠించాలని పిలుపునిచ్చారు. అమర్నాథ్ అన్నదాన సమితికి త్వరలో శాశ్వత భవనం ఏర్పాటు చేసేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. దేశంలో ప్రభుత్వ పథకాలలో ఆధార్ వినియోగం విస్తృతంగా పెరుగుతున్న వేళ కార్మిక మంత్రిత్వ శాఖ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల రాష్ట్ర బీమా సంస్థ ఈఎస్ఐసి అందించే ప్రయోజనాలను పొందేందుకు ఆధార్ తప్పనిసరి కాదని వెల్లడించింది. ఈ నిర్ణయంతో ఎంతో మంది కార్మికులకు ఉపశమనం కలగనుంది. ఇకపై passport, PAN card, driving licence లాంటి ఇతర గుర్తింపు పత్రాలను ఉపయోగించి ఈఎస్ఐసి సేవలను పొందవచ్చని పేర్కొంది. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటుకు సిద్ధమవుతున్న వేళ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డిలు రాజీనామా చేసేందుకు రెడీ అవుతున్నట్లు సమాచారం. దీని గురించి తమ అనుచరులతో చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదల అయ్యాక వారు రాజీనామా చేసే అవకాశాలు ఉన్నాయి. సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ సురవరం సుధాకర్ రెడ్డి గారి భౌతిక కాయానికి రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy పుష్పాంజలి ఘటించారు. అనంతరం ఆయన అంతిమయాత్రలో కూడా పాల్గొన్నారు. ప్రజాసేవలో ఆదర్శంగా నిలిచిన సుధాకర్ రెడ్డి గారి నిష్కలంకమైన సేవలు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయని మల్రెడ్డి రామరెడ్డి ఈ సందర్భంగా అన్నారు. అమరావతిలో సీఎం రిలీఫ్ ఫండ్ కి మెగాస్టార్ చిరంజీవి 1 కోటి రూపాయల విరాళం అందించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబును స్వయంగా కలిసి చెక్కును అందజేశారు. రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వామ్యం అవడం ఆనందంగా ఉందని చిరంజీవి తెలిపారు. సీఎం ఈ సహాయానికి ధన్యవాదాలు తెలిపారు. బీహార్లో రాహుల్ గాంధీ చేస్తున్న పాదయాత్రను యూజ్లెస్ గా అభివర్ణించారు జన్ సూరజ్ పార్టీ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్. ఇప్పుడు రాష్ట్రానికి అవసరమైనది నిరుద్యోగ నిర్మూలన యాత్ర మాత్రమేనని ఆయన స్పష్టం చేశారు. ఇతర యాత్రలతో ప్రజలకు ఉపయోగం ఉండదని విమర్శించారు. స్ట్రాటజిస్ట్ నుంచి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిషోర్ తన పార్టీతో జనంలో చురుకుగా ఉన్నారు. గత ఉప ఎన్నికల్లో వారి అభ్యర్థులు మూడో స్థానంలో నిలవడం గమనార్హం.